నమస్తే, welcome to Abhi T V. మనం ప్రస్తుతం బీఆర్ఎస్ భవన్లో ఉన్నాం. మనతో మాట్లాడడానికి ktr వీరాభిమాని గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం చెప్పండి, ktr రేపు తొమ్మిది తారీఖు ఏసీబీ విచారణకు వెళ్తున్నాడు, మీరేమో రేవంత్ రెడ్డి కక్ష కట్టిండు ktr పై అంటున్నారు, దీంట్లో అవినీతి జరగలేదంటారా మేడం?
ktr గారు ఆల్రెడీ నిన్న వెళ్ళారు ఏసీబీ ఆఫీస్కి. వెళ్తే కోర్టుకి లోపలికి వెళ్ళడానికి మన లాయర్ గారికి పర్మిషన్ ఇవ్వట్లేదు వాళ్ళు. దేనికి ఇవ్వట్లేదు? ఎందుకు ఆ భయం? ఎందుకు భయపడి ఇవ్వట్లేదు? ఎవరు వస్తేంది నీ దగ్గర కరెక్ట్గా అన్ని ప్రూఫ్స్ ఉన్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. లాయర్ వస్తారా ఇంకెవరు వస్తారా అది వాళ్ళ ఇష్టం. నువ్వు పిలిచావెందుకు? ఏసీబీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు విచారణ జరగ జరపడానికే కదా వెళ్ళారు సార్ ktr గారు. వెళ్ళినప్పుడు లాయర్ని తీసుకెళ్తా అంటే లోపలికి పర్మిషన్ ఇవ్వలేదంట. ఎందుకు ఇవ్వడు? ఏంటి అంత భయం? ఎవరు వస్తే ఏంటి? నిజమైన ఆధారాలు అతని దగ్గర ఉంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నిజం నిప్పు లాంటిది. అందుకే మన ktr గారు ఇంత డేర్గా అక్కడి వరకు వెళ్తున్నారు, వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వెళ్ళి నేను ఇస్తానయ్యా బాబు, అస అసెంబ్లీలో కూడా చెప్పారంట, ఆ ప్రజల ముందుకు రండి అయ్యా బాబు, చర్చ పెట్టుకుందాం, నాదేమైనా తప్పులు ఉంటే నేను అన్నీ మీరు అడగండి నేను చెప్తాను అని అతను సిద్ధంగా ఉన్నప్పుడు నీకు అసలు ఎందుకు దొంగ మొహంలాగా నువ్వు ఎందుకు అంత భయపడి ఎందుకు అతన్ని అట్లా ఆపేస్తున్నావు? నీకేం అవసరం? నీకు ఏది అవసరం? ప్రజల అభి రాష్ట్ర అభివృద్ధి అవసరం, ప్రజలకు చేయాల్సిన నీ ఇచ్చిన హామీలు అవసరం. అది పక్కన పెట్టి నువ్వు ktr గారి మీద ఎందుకు ఇంతగా పగడ్బందీగా ప్లాన్లు ఎన్నో చేస్తున్నావు, అన్నీ ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఆధారాలు లేవు, అది క్లియర్ కట్, చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది. ఎందుకు మీ మీడియా ద్వారా అందరికీ ఇప్పుడు ఏంటి నిజాలు ఏది అబద్ధం అనేది చెప్ తెలిసిపోతుంది. ఒకళ్ళు చెప్తే కాదు వాళ్ళకి ఏంటి. ఇప్పుడు ktr ktr గారి నుంచి మాట్లాడేటప్పుడు అతను ఏం చేస్తున్నాడని అతని దగ్గర ఒక్క సాక్ష్యమైన ఉందా? రేవంత్ రెడ్డి గారి దగ్గర సాక్ష్యం లేకుండా చెప్తే ఎవరు నమ్ముతారు? ఆల్రెడీ నువ్వు మోసం చేసి అబద్ధపు ఒట్లు పెట్టి అబద్ధపు హామీలు ఇచ్చి అందరి ముందు చెవటవైన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆయనకి ఏ వాల్యూ లేదు. ఎవరి ఎవరి దృష్టిలో అతను ఒక మర్యాద గౌరవ దగించ గౌరవ దగ్గ దగ్గ వ్యక్తిగా అతనికి ఎవరి ముందు మర్యాద లేదు, పోగొట్టుకున్నాడు అతని మాటల వల్ల, అతని చేతల వల్ల. అటువంటిది ఈరోజు ktr గారి మీద ఎన్నో నిందలేస్తే ఎట్లా నమ్ముతారు పబ్లిక్? సరే నమ్మరు. మీ దగ్గర ఆధారాలు ఉంటే చూయించి చేయి కదా అదాయిన ప్లాను, అది అది కూడా చేయ.
అంటే వాళ్ళు చూపిస్తున్న ఆధారం హెచ్ఎండిఏ అనుమతి లేకుండా, కేబినెట్ అనుమతి లేకుండా, ఆర్బీఐ రూల్స్కు విరుద్ధంగా విదేశీ కంపెనీకి అప్పనంగా కట్టబెట్టినారు అనే ఆరోపణలు చేస్తున్నారు.
ఆరోపణలు చేయడానికి ఎవరైనా చేయొచ్చండి, ఎవరైనా చేయొచ్చు ఆరోపణలు.
అంటే సాక్ష్యాలతో చూపించ చూపిస్తున్నారు కదా మేడం.
నిజం సాక్ష్యాలతో చూపించడానికి ktr కూడా సిద్ధంగా ఉన్నారు కదా, మన సార్ కూడా సిద్ధంగా ఉన్నారు కదా. ఇవన్నీ అవన్నీ ఆయన చూపించే ఎవరు నమ్మరు. ఎందుకంటే ఆల్రెడీ అందరి ముందు కూడా బక్రా అయిపోయాడు. అందరికీ హామీలు ఇచ్చాడు. ఒక రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు. అందరి ముందు ఒక పిచ్చి, ఒక చవట చాతగాని దద్దమ్మలాగా రేవంత్ రెడ్డి పాలన అయిపోయింది. ఇప్పుడు అతను ఎన్ని అన్ని చూపించినా ఎవరు నమ్మరు.
నువ్వు ముందు అంత నిజంగా అది నిజమే అయితే నువ్వు ప్రజల ముందు వచ్చి ఒక చర్చ పెట్టి అందరి ముందు అడుగు, ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఒక లాయర్ గారు లోపలికి వెళ్తా అంటేనే నువ్వు వెళ్ళనిస్తలేవంటే నువ్వు ఎంత ఇది తప్పుడు కేసు, కావాలని చేస్తున్న పని, అది అందరికీ అర్థమైపోతుంది. దాంట్లో ఏమీ లేదు, అవినీతి ఎక్కడ జరగలేదు, అనా పైసా కూడా అవినీతి జరగలేదని ktr గారు బల్ల గుద్ది చెప్తున్నారు. అందుకని ఈ గొంతుని ఆపడానికి, ప్రశ్నించే గొంతుని ఆపడానికి చేస్తున్న ప్రయత్నం ఇది, అంతే, అందులో ఏం లేదు.
కే కే ktr గారి దగ్గర ఆధారాలు ఉంటే క్వాష్ పిటిషన్ వేయాల్సిన అవసరం ఉంది. డైరెక్ట్ ఏసీబీ దగ్గరకు ఆధారాలు చూపించవచ్చు, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పొచ్చు కదా.
ktr గారు అందుకే వెళ్తున్నారు కదా, చూపిస్తానే వెళ్తున్నారు. ఆయన మంచి ఒక అభివృద్ధి చేసి చేయాలని ఒక పట్టుదలతో చేసిన పని అది. అతనేమో అక్కడ వచ్చిన డబ్బులు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోవడానికి చేయలేదు. నీలాగా నీ హైడ్రా అని నీ మామ కోసం నీ తమ్ముడు కోసం చేసే పనుల్లాగా ktr గారు ఎక్కడ కూడా అట్లాంటి పనులు పిచ్చి పనులు చేయలేదు. కేసీఆర్ గారు కానీ కేసీఆర్ ktr కానీ తెలంగాణ కోసం పాటుపడ్డ వ్యక్తులు వాళ్ళు. నీకేం తెలుసా, నీ ఇవాళ వచ్చి నీకు పదవి రాగానే నీకు అసలు తెలంగాణకు ఒక ఒక ఒక్కరోజు నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు పోరాటింది లేదు, తెలంగాణ రావాలని ఎవరి దగ్గర పోయి నువ్వు ధర్నాలు చేసింది లేదు, అసలు ఒక్క ఒక్క పోరాటం కూడా చేయని వ్యక్తివి నీకు ఈరోజు వీళ్ళని ప్రశ్నించే హక్కే లేదని నా ఉద్దేశం.
మేడం ఒకటి చివరిగా చెప్పండి, రేవంత్ రెడ్డి పాలన బాగాలేదని మీరు అంటున్నారు. వచ్చిన ఏడాదిలోనే యాభై ఐదు వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఒక్కొక్క హామీ నెరవేర్చుకుపోతున్నాం, రేపు రైతు బంధు కూడా వేయబోతున్నాం, పదిహేను వేలు చెప్పినాం కానీ పన్నెండు వేలు ఇస్తున్నాం, ఎందుకంటే బీఆర్ఎస్ ఖజానా కాల్ చేసింది కాబట్టి అంటున్నారు. ఏం చెప్తారు మేడం మీరు?
కే మన బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పథకాలు కొన్ని సగంలో ఆగిన ఉద్యోగాలని భర్తీ చేసి ఇచ్చాడు, ఇతనేం ఇవ్వలేదు అని
అంటే మీరు ఓన్లీ నోటిఫికేషన్లు మాత్రమే ఇచ్చిండ్రని వారు బలంగా చెప్తున్నారు మేడం.
ఆయనే చెప్ చెప్తున్నాను కదా, అతను చెప్పే మాట ఎవరు నమ్మరు. ఆల్రెడీ ఫెయిల్ అయ్యాడు ఇచ్చిన మాటలు చేయకుండా. అందుకని ఆయన చెప్పంగానే అదేం శాసన తీర్మానం అయిపోదు. ఆయన ఏం పెద్ద న్యా నీతి హరి సత్యహరిశ్చంద్రుడేం కాదు. ఆయన మాట మాట్లాడేదన్ని శుద్ధ అబద్ధాలు. కాబట్టి ఆయన ఎన్ని చెప్పినా నమ్మరు. ఆల్రెడీ కేసీఆర్ గారు వాళ్ళు చేసిన అభివృద్ధి పథకాల్లో ఈ నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు అది అప్పుడే చేసి పెట్టిన పనులు అవి. అతను వచ్చే టై టైంకి వీళ్ళు పార్టీ చేంజ్ అయింది కాబట్టి ఈయన ఇస్తున్నాడు ఈయన చేతులతో, అంతే. అది కూడా ఇప్పుడు మళ్ళీ పదిహేను వేలు ఇస్తానని పన్నెండు వేలు ఇస్తున్నాడు కదా, అది కూడా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఎందుకు పన్నెండు వేలు ఇస్తున్నాడు?
డబ్బులు లేవు.
ఎందుకు నువ్వు మాట తప్పుతున్నావు? మరి అక్కడ ఇంకా మూడు వేలు అక్కడ లాస్ వచ్చి నువ్వు చెప్పిన మాట అబద్ధమే కదా, మరి నువ్వు పదిహేను వేలు కూడా పన్నెండు వేలు కూడా ఎట్లా ఇస్తున్నావు? ఇక్కడ అడిగే వాళ్ళు గట్టిగా ఉన్నారు కాబట్టి, నీ మొగుళ్ళు కాబట్టి నువ్వు భయపడిస్తున్నావని మాకు అనిపిస్తుంది.
Okay, thank you madam. ఇది బి గత బీఆర్ఎస్ పాలన చేసిన అభివృద్ధి మాత్రమే ఇప్పుడుంది. రేవంత్ రెడ్డి వచ్చి కొత్తగా చేసింది ఏం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని ఇప్పుడు రిబ్బన్లు మాత్రమే కట్ చేస్తున్నాడని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో భాను, abhi TV, Hyderabad.